Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భక్తుల శివనామ స్మరణతో మారుమ్రోగిన నిడదవోలు చినకాశీరేవు. శివుడు శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో దీపారాధన చేయటం ద్వారా సర్వ పాపాలు హరించుకుపోతాయని ప్రజల నమ్మకం. కార్తీక మాసంలో నెల రోజులు గోదావరి నదిలో స్నానాలు ఆచరించి పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లయితే పాప పరిహారం లభించి పుణ్యఫలం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని పశ్చిమ డెల్టా ప్రధాన కాలువ ప్రాంగణమంతా భక్తుల శివనామ స్మరణతో మారుమోగింది. కార్తీక మాసం ఆరంభం సందర్భంగా గోదావరి నదిలో పుణ్యస్నానాలు చేసేందుకు భక్తులు పోటెత్తారు. కార్తీక మాసాన్ని స్వాగతిస్తూ తెల్లవారుజాము నుంచే చినకాశీరేవులోని కాలువల్లో పుణ్యస్నానాలు ఆచరిస్తూ అరటి డొప్పలపై కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం చినకాశీరేవులోని శ్రీ పార్వతీ సమేత నగరేశ్వర శివాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, కుంకుమ పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ శాఖ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
దేవాలయే శ్రీ మహాగణాధిపతి వల్లిదేవతనా సమేత శ్రీ సుబ్రహ్మణ్య దుర్గామాలికా పుష్పదేవత హరిహర పుష్పాం.
Hello hello hello. ఓం శ్రీ స్వామి భగవాన్ భగవానే సుబ్రహ్మణ్య స్వామి ఆదిరావృతములదేవ మాతవే. ఓం శ్రీ స్వామి దీపాలంకరణ అందరూ కూడా ఓం గణానాం ద్వారం భవామహే భగవాన్ బ్రహ్మణాం.